హాయ్, హలో, నమస్తే. మన బ్రహ్మం గారి కామెడీ. అమ్మా, అమ్మమ్మ, నా రిక్షా ఎక్కండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. అయ్యో, పై పైన వర్షం వచ్చేలా ఉందమ్మా, నా రిక్షా ఎక్కండమ్మా. ఏం అవసరం లేదు, నేను బస్సులో వెళ్తాను. <laughs> బస్సులో వెళ్తారా? బస్సులు బందు. బందా? బందా అని ఆశ్చర్యపోతారేంటమ్మా? మొన్న ఫార్వర్డ్ క్యాస్ట్ వారు బంధు, నిన్న బ్యాక్వర్డ్ క్యాస్ట్ వారి బంధు, రేపు పూజారుల బంధు, ఎల్లుండి పంతుల బంధు, ఆవులు నా బొంద బంధు. మీరు వెళ్ళాల్సింది ఇంటర్ స్టేట్ రీసెర్చ్ కదా. ఆ జాకెట్లోంచి రెండు రూపాయలు కొట్టండి అమ్మా. అబ్బో, అయ్యా బాబోయ్, రెండు కొట్టా. గురువుగారు మీరా? ఏమిట్రోయ్ కొడతానన్నావు? నేనేమన్నానండి, జాకెట్లో నుండి తీసి రెండు రూపాయలు ఇమ్మన్నానండి. మొన్న అలాగే ఇచ్చారు కదండి. ఎక్కువగా మాట్లాడితే ఓవరాయిలు చేస్తాను రే. గురువుగారు సైకిల్ కొన్నారా? ఎక్కమ్మా, జాగ్రత్తగా ముందు కూర్చోమ్మా. తొక్కుకుంటూ వెళ్ళిపోతాడు. ఆహా, ఎంత సౌందర్యంగా తొక్కుతున్నాడో చూడు మహానుభావ, జంపరమే బంపర్. జాగ్రత్తగా కూర్చోమ్ము, ఆ పక్కకు తీసుకెళ్తాడమ్మా, జాగ్రత్తమ్ము. <laughs> నా తండ్రి, తొక్కు తొక్కయ్యా తొక్కు. <laughs> చాలు చాలండి నవ్వు. మేము తొడగొడితే రికార్డులు, మీసం తిప్పితే రివార్డులు. ఈ ముక్క తెలుగు గడ్డ మీద ఏ బిడ్డనడిగినా చెబుతుంది. అది తెలుసుకుని కాలు దువ్వటం బెటర్. మ్మ్.